హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? ఈరోజు మనం దుబాయ్ మాల్లో ఉన్నాం. ఈ దుబాయ్ మాల్లో మరి మనం కప్పుల సెట్లు అయితే చూసేద్దాం. ఒక్కొక్క కప్పుల సెట్లు చూసారా, 4789 దిరాములు అంటే 1,10,000 రూపాయలు. ఇప్పుడు ఈ కప్పు సాసర్ సెట్ వచ్చేసి 1,10,000 రూపాయల కప్పు సాసర్ సెట్టా? అమ్మా అదే అనుకుంటే మళ్ళీ ఇంకోటి చూస్తే ఇవి చూసారంటే 4999 అంటే 1,15,000. ఈ కప్పు పట్టుకుని కింద పడితే ఇప్పుడు 1,00,000 రూపాయలు కట్టాలేమో. అందుకే గ్లాసుల్లో పెట్టి జాగ్రత్తగా వీటిని టచ్ చేయకుండా పెట్టారు. ఈ చూడ్డానికి ఈ బుడ్డి బుడ్డిగా ఉండి ఇంత క్లాసీగా కనిపిస్తున్నాయి, కానీ వీటి వెనకాల ఇంత కాస్ట్ ఉందంటే అసలు అవాక్ అయిపోయాం. అసలు ఎవరైనా గబుక్కుని కొంచెం పిసినారోళ్ళు వచ్చారంటే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినా చచ్చిపోతారు. ఇంత దారుణంగా ఉన్నాయి ఇక్కడ రేట్లు. ఎందుకంటే చూడండి, 4909. ఈ డిన్నర్ సెట్ చూసారా? ఈ డిన్నర్ సెట్ అయితే ఏకంగా 8,500 ఇక్కడ. అంటే ఇది అక్షరాల 1,95,000 అనమాట. ఈ యెల్లో కలర్ డిన్నర్ సెట్ అంటే దగ్గర దగ్గరగా 5,000 తక్కువ 2 లక్షలు. ఆ పింగాణి ప్లేట్లు అండ్ ఆ కప్పులు సాసర్లు కలిపేసి మొత్తం 2 లక్షలు. ఇంత క్లాసీ అయిన షాపింగ్ ఎవరైనా చేస్తారా? మీలో ఎవరైనా ఇంత క్లాసీ షాపింగ్ చేసేవాళ్ళు అంటే దుబాయ్ మాల్కి వచ్చేసి మరి కొనుక్కేసుకోండి. ఇవైతే ఇంతెంత కాస్ట్లో ఉన్నాయి అనమాట. ఇవన్నీ చైనా వాళ్ళు ఇక్కడ పెట్టేశారు. అండ్ ఈ రేట్లు చూస్తే అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. మరి మీకు గనక ఈ కప్పులు సాసర్స్ ఎట్లా ఉన్నాయో, వీటి కాస్ట్లు మీకు ఎట్లా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏవి చూసినా 1,15,000, 26,000 ఇంతే ఉన్నాయి. Bye, thank you for watching.